Welcome to Rathnas Recipes. నేను ఈరోజు దొండకాయ ఆలుగడ్డ ఫ్రై చేసి చూపిస్తున్నాను. చూడండి, చాలా డిఫరెంట్గా ఉంటుంది. ఒక్కసారి ట్రై చేయండి. దొండకాయ తిన్నోళ్ళకి ఆలుగడ్డ కలిపామంటే అవి తెలియకుండా ఆలుగడ్డలు అనుకొని తినేస్తారు. ఇప్పుడు చేసే విధానం, బాండ్లు వేడి చేసుకొని అందులో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక పోపు దినుసులు, కరివేపాకు, ఎండుమిర్చి, ఉల్లిపాయ ముక్కలు అన్నీ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అలా ఫ్రై అయ్యాక సన్నగా పొడవుగా కట్ చేసుకున్న దొండకాయ ముక్కలు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. అట్లా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. అలా ఫ్రై చేసుకున్నాక ఒకసారి మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. మూత పెడితే ఏంటంటే త్వరగా మగ్గుతాయి ముక్కలు మనకి. మూత తీసుకొని మళ్ళీ అట్లా నీళ్ళంతా వస్తాయన్నమాట. మనకు మగ్గినాయి కదా, కనిపించాయి కదా చేంజ్. అట్లా ఫ్రై అయ్యాక సన్నగా పొడవుగా కట్ చేసుకున్న ఆలుగడ్డల ముక్కలు వేసుకోవాలి. సేమ్ దొండకాయ ఎలా కట్ చేసుకున్నామో అట్లే ఆలుగడ్డలు కూడా కట్ చేసుకోవాలి. ఇప్పుడు రుచికి సరిపడా సాల్టు, పసుపు వేసుకొని బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకుంటూ అడుగంటకుండా, మూత ఏం పెట్టేలేదు, మామూలుగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలన్నమాట. చూపించాను కదా, అట్లా ఫ్రై అవుతుంది మనకి. అలా ఫ్రై అవుతూ ఉండగా ఇప్పుడు కారం, ధనియాల పొడి, జీలకర్ర పొడి, చిన్నుల్లిపాయలు వేసుకొని దంచుకోవాలి. దంచుకోవచ్చు, మిక్సీలో పట్టుకోవచ్చు. నేను చిన్న రోట్లో దంచుకున్నాను. అట్లా దంచుకొని ఈ పొడి వేసుకోవాలి. ఈ పొడి టేస్ట్ బాగుంటుంది దొండకాయ ఆలుగడ్డ ఫ్రైకి. ఈ పొడి మెయిన్ బాగా మసాలా పొడి, కారం వేసుకొని బాగా ఇప్పుడు మళ్ళీ ఒకసారి బాగా కలుపుకున్నాక మనం ముందుగా చేసి పెట్టుకున్న మసాలా పొడి ఉంది కదా, కారం పొడి, అది అందులో వేసుకోవాలి. చాలా సింపుల్ అండి ఫ్రై. ఆ దొండకాయలు కొంచెం ఫ్రై అయ్యే వరకే మనకు టైం పడుతుంది, మిగతాదంతా ఈజీ ప్రాసెస్సే. ఆ పొడి వేసుకొని బాగా కలుపుకోవాలి. కలుపుకొని కొత్తిమీర వేసుకొని ఫైనల్గా స్టవ్ ఆపేసుకుంటే దొండకాయ ఆలుగడ్డ ఫ్రై రెడీ. ఇది రోటీకి, పప్పు, సాంబార్ సైడ్ డిష్గా చాలా బాగుంటుంది. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్లో చెప్పండి. లైక్ చేయండి, షేర్ చేయండి. Okay, thank you, bye. రేపు మళ్ళీ ఇదే టయానికి మరో మంచి వీడియోతో మీ ముందు వస్తాను.